సో ఇది వచ్చేసి రోహిత్ స్కూల్ అన్నమాట. ఇంకా పెద్ద గ్రౌండ్ ఉంటుంది. సో ఇంకొక బస్ రాలేదు, ఒక బస్ వచ్చింది. ఇంకొక బస్ కోసం వెయిటింగ్ అనమాట. ఈ పేరెంట్స్ అందరూ వీళ్ళంతా ఇంకో బస్ కోసం వెయిటింగ్. ఇంకో బస్ కూడా వచ్చేసింది. కమాన్ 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 కమాన్. అందరు వెయిటింగ్ వెహికల్స్లలో. చలి ఇంకా బెటర్ ఉందిలేండి, చలి కొద్దిగా బెటర్ ఉంది ఈరోజు. సిద్ధార్థ హై స్కూల్ వాళ్ళ బస్సెస్ తీసుకెళ్లారు. Okay okay. ఎట్లా అనిపించింది ట్రిప్?
బాగుంది.
బాగుందా? ఎంజాయ్? ఎప్పుడు పోయినావు? చిన్నప్పుడు ఫిఫ్త్, థర్డ్లో ఫిఫ్త్లో పోయినావు కదా?
సెకండ్.
సెకండ్ కాదు, థర్డ్.
సెకండ్.
సెకండేనా? ఇంకోసారి ఫిఫ్త్లోనా? సెకండ్ క్లాస్లో, ఫిఫ్త్ క్లాస్లో, మళ్ళీ ఎయిత్ క్లాస్లో.